జడియడు, వాడి మనస్సు స్థిరముగా ఉండును. తొమ్మిది, వాడు దాతృత్వము కలిగి మళ్ళీ బీదలకిచ్చును. వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. దేవుడే హెచ్చిస్తాడు వాణ్ణి. భక్తిహీనులు దానిని చూచి చింతపడుదురు. ఏంట్రా వీడు ఇలాగ పై పైకి పై పైకి ఎదుగుతున్నాడు ఏంటని భక్తిహీనులు చూసి చాలా దిగులు పెట్టుకుంటారంట, కృంగిపోతారు. తన గురించి తాను ఏ విషయంలోనూ భయపడడు, పరిస్థితులకు జడియడు. దుర్వార్తలు వస్తూ ఉంటాయి వాడికి. ఇలా జరిగింది, అలా జరిగింది, నీకు ఇలా జరిగింది, నీకు అలా జరిగింది అని చెప్పేవాళ్ళు చెప్తుంటారు. వాడు భయపడడు.